Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూర్ బంద్ పై రాజకీయాలు. ఓవైపు బంద్ విరమించుకుంటున్నామంటున్న తాండూర్ డెవలప్మెంట్ ఫోరం, తాండూర్ బంద్ చేసి తీరుతామంటున్న రాజకీయ పార్టీ నేతలు. ఆర్టీసీ బస్సు ప్రమాదంలో పలువురు మృతి చెందడం పట్ల బుధవారం తాండూర్ డెవలప్మెంట్ ఫోరం వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో పిలుపునిచ్చిన బంద్ ఆరంభంలోనే రాజకీయ రంగు పులుముకుంది. ఓవైపు వివిధ కారణాలతో బంద్ విరమించుకుంటున్నామంటూ తాండూర్ డెవలప్మెంట్ ఫోరం ప్రతినిధులు ప్రకటించగా, మరోవైపు ఎలాగైనా బంద్ చేసి తీరుతామంటూ రాజకీయ పార్టీ నేతలు ప్రకటించడం తీవ్ర దుమారాన్ని లేపుతుంది. చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద జరిగిన టిప్పర్ లారీ ఆర్టీసీ బస్సు ప్రమాదంలో తాండూరుకు చెందిన సుమారు 14 మంది మృతి చెందడంతో తాండూరు ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం తాండూరు డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో పట్టణంలోని విలేమన్ చౌరస్తా వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ వివిధ పార్టీ నేతలతో కలిసి తాండూరు బంద్ ప్రకటించారు. అందరూ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. తీరా సాయంత్రానికి ఓ సమావేశంలో తాండూరు డెవలప్మెంట్ ఫోరం ప్రతినిధులు బుధవారం నాటి బంద్ తమకు సంబంధం లేదని స్పష్టం చేశారు. తాండూరు బంద్ చేపట్టేందుకు నిర్ణయం తీసుకున్నప్పటికీ బుధవారం కార్తీక పౌర్ణమి, గురునానక్ జయంతి సందర్భంగా బంద్ను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో పట్టణవాసుల్లో బంద్పై అయోమయం ఏర్పడింది. అయితే ఈ విషయంపై రాజుగౌడ్ మాట్లాడుతూ రాజకీయ ఒత్తిడితోనే తాండూరు డెవలప్మెంట్ ఫోరం బంద్ విరమించుకుందంటూ, ఎవరు ఎన్ని చెప్పినా తాండూరు బంద్ చేసి తీరుతామంటూ ఓ ప్రకటన విడుదల చేయడం గందరగోళంగా మారింది.
అందరికీ నమస్కారాలు. రేపు తాండూరు బంద్కు తాండూరు ప్రజలందరూ కూడా సహకారం అవసరం. ఎందుకంటే 13 మంది తాండూరు పట్టణ బిడ్డలు, చిన్నారులు, మైనారిటీ పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ కూడా 13 మంది చచ్చిపోయారు. వాళ్లకు శ్రద్ధాంజలి ఘటిస్తూ రేపు తాండూరు పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ, అన్ని యువజన సంఘాలు, కుల సంఘాలు ఈ యొక్క బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది, రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది, దాంతోపాటు మీకు అప్పీల్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు 13 మంది చనిపోతే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కాలేదు. నేను తాండూరు పట్టణ వాసిగా ఈ ప్రభుత్వంతోని కానీ, ఈ ఎమ్మెల్యే గారితోని కానీ, ఈ జిల్లాలో ఉన్న నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కోరుకునేది ఒకటే, ఒక్కొక్క కుటుంబానికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి టీఆర్ఎస్ పక్షాన ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ జరిగిన ఒక సంఘటనని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజల్లో తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రజలకు వివరిస్తాం. మరి ఈరోజు ఈ రాష్ట్రానికి దాదాపు సంవత్సరానికి 6,000 కోట్లు రిజిస్ట్రేషన్ ట్యాక్స్ల ద్వారా, పర్మిట్ల ద్వారా, అదేవిధంగా రోడ్ ట్యాక్స్ రూపంలో, అదేవిధంగా చాలాన్లు, ఫైన్ల రూపంలో దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్రానికి వస్తున్నాయి. కానీ ఈరోజు వ్యవస్థ మొత్తం కూడా అవినీతి పాలైపోయిన సంగతి మనకు తెలుసు. ఈరోజు ప్రజలు మరి ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు బేషరతుగా రాజీనామా చేయవలసిన అవసరం ఉన్నది. ఏ విధంగా అయితే R&B minister Komatireddy Venkatareddy గారు ఉన్నారో వాళ్ళు కూడా బేషరతుగా ఈ జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని రాజీనామా చేయవలసిన అవసరం ఉన్నది. మరి మీరంటారు రాజీనామా ఎందుకని? గతంలో ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయిపోతే లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మంత్రిగా ఉండి మరి వెంబడే రాజీనామా చేసిన సంగతి మనకు అందరికీ తెలుసు. మరి అదేవిధంగా నితీష్ కుమార్ గారు బీహార్ సీఎం, మరి ఆయన కూడా రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇద్దరు మంత్రులు కూడా రాజీనామా చేయవలసిన అవసరం ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను వెంబడిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు రాజీనామా చేసే వరకు కూడా మేమందరం కూడా పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా రేపు జరగబోయే బంద్లో అనేక రాజకీయ కుట్రలు నడుస్తున్నాయి. అనేక మంది అధికారులకు కానీ, అధికారి పార్టీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ భయపడి ఈ యొక్క బంద్కు సహకరిస్తలేదనే సంగతిని వాళ్ళు బయట పడేసిండ్రు. ఎవరు సహకరించినా సహకరించకపోయినా టీఆర్ఎస్ పార్టీ కానీ, మేము కానీ, మా నాయకుడు రోహిత్ రెడ్డి కానీ మేము తాండూరు ప్రజలెంబడి ఉన్నాము. తాండూరు ప్రజల నిర్ణయానికి కట్టుబడి ఉంటాము. వాళ్ళు చేసే కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి కొంతమంది గుంట నక్కలు చెప్తుర్రు, రేపు అనేది గౌరీ పూర్ణం ఉన్నది, మరి అదేవిధంగా పండుగ ఉన్నది కాబట్టి రేపు వద్దంటుర్రు. దీని పెద్ద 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 కుట్ర ఉన్న సంగతి నేను తర్వాత విషయాల్లో చెప్తా. ఎందుకంటే పండుగలు వస్తుంటాయి పోతుంటాయి.
ప్రతి సంవత్సరం పండుగ వస్తుంది, ప్రతి సంవత్సరం ముస్లింలకు పండుగలు వస్తాయి, హిందువులకు పండుగలు వస్తాయి, క్రిస్టియన్లకు పండుగలు వస్తాయి. కానీ ఒక్కటే తాండూరు పట్టణంలో 13 మంది ఒక్కటే యాక్సిడెంట్లో చనిపోతే పండుగలు ముఖ్యమా లేకుంటే తాండూరు ప్రజల యొక్క ప్రాణాలు ముఖ్యమా అనేది ఈ సందర్భంగా తాండూరు ప్రజలందరూ కూడా నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి నేను అన్ని రాజకీయ పార్టీ నాయకులకు అడుగుతున్నా, మీరు ఫస్ట్ తాండూరు, నెక్స్ట్ పాలిటిక్స్, తర్వాత పర్సనల్గా చూసుకోండి. అంతేగాని మీరు ఫస్ట్ పర్సనల్గా చూసుకుంటుర్రు, నెక్స్ట్ పాలిటిక్స్గా చూసుకుంటుర్రు, లాస్ట్ ఏమో తాండూరు పబ్లిక్ చూస్తుర్రు. కాబట్టి నేను దయచేసి ఒకటే చెప్తున్నా, మనం తాండూరు బిడ్డలం, మనం తాండూరు బిడ్డలం, తాండూరు బిడ్డల ఒక ఆలోచనని మనం ముందుకు పోవాలి. కానీ ఈ విధంగా మనము డబల్ గేమ్ లేకుంటే డబల్ ఫేస్ వేసుకొని ఉద్యమాలకు వస్తే మాత్రం మంచిగుండదని చెప్పేసి కూడా ఈ సందర్భం వాళ్ళకు కూడా చెప్పుకుంటూ, బీఆర్ఎస్ పార్టీ తాండూరు ప్రజలకు అండ ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకు అండ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్కు సరే కొంతమంది అనొచ్చు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కదా, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు చేయలే అనే ప్రశ్న కూడా రావచ్చు. మేము చెప్తున్నాం, కేసీఆర్ గారి గవర్నమెంట్లో తాండూరు నియోజకవర్గంలో దాదాపు 1800 కోట్ల రూపాయలు మహేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ తాండూరుకు తెచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఏ విధంగా అయితే రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ తాండూరు ప్రాంతానికి దాదాపు 2800 కోట్ల రూపాయలు తెచ్చి తాండూరులో మారుమూరు గ్రామాల్లో బ్రిడ్జిలు కానీ, రైల్వే వంతెనలు కానీ, అదేవిధంగా రిజర్వాయర్లు కానీ, అన్ని స్కూల్ బిల్డింగ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, క్రిస్టియన్ భవనాలు కానీ, ముస్లిం ఈద్గాలు కానీ, హిందూ మందిరాలకు కానీ అన్ని విధాలుగా చేసిన సంగతి. ఒకవేళ వాళ్ళు గిట్ట అనుకుంటే ఆ చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మేము ఖచ్చితంగా ప్రజలెంబడి ఉంటాం, తాండూరు ప్రజలెంబడి ఉండి, సరే మీరు అంటుండొచ్చు మీరేం చేసిరంటే, మేమేం చేసినామో మేము చేసిన తప్పు మీరు కూడా చేస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతూ, రేపు జరగబోయే బంద్కు ప్లీజ్ అందరికీ కూడా చేతులు జోడి కోరుకుంటున్నా, ఇది తాండూరు ప్రజల యొక్క ప్రాణాలతోటి చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం కాబట్టి తాండూరు ప్రజలు మేల్కోండి. ఈరోజు అనుకుంటుండ్రేమో ఎవనో ఇంట్లో చచ్చిపోతే మేమెందుకు బంద్ చేయాలని, రేపు మన ఇంట్లో చచ్చిపోతే మరి మళ్ళా తాండూరు ప్రజలు నిలబడాలి, ఏ పార్టీ రాదు, ఏ నాయకుడు రాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుని ముగిస్తున్నాను. ఖచ్చితంగా యువకులందరూ కూడా రేపు స్వచ్ఛందంగా బయటికి వెళ్ళండి, అన్ని షాపులు కూడా బంద్ చేపియండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పోలీసు కానీ అధికారులు కానీ ఎవరైనా ఒత్తిడి చేస్తే మాత్రం మేము కూడా మీకు వచ్చి అండగా నిలబడతాం, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసామని తెలియజేసుకుని ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आदाब।
मैं सबसे पहले तांडूर की पब्लिक का शुक्रिया अदा करता हूँ, जो तांडूर डेवलपमेंट फोरम की तरफ से कॉल किया गया था आज सुबह में 11 बजे विलियमन स्कूल के पास। काफ़ी यूथ एंड सीनियर मेंबर्स हर लोग आए वहाँ पे और हमारा सपोर्ट करें, हमारे कॉल पे आए। हम फिर एक बार आपका शुक्रिया अदा करते हैं। आगे हमारे जो भी प्रोग्राम्स हैं इंशाअल्लाह हम आपको बहुत जल्द आपके सामने रखेंगे। इसलिए कि आज अर्जेंट में मीटिंग रखना पड़ा तो हमारे पूरे मेंबर्स नहीं हैं, चूँकि एक ऑर्गेनाइजेशन का एक सिस्टम रहता, जब तक के पूरे मेंबर्स नहीं हैं कुछ मेजर डिसीजन लेना है तो हमारे को सबसे सजेशन लेना पड़ता। और ग्रुप्स में कुछ ऐसी बात अगर है तो हम उसको हम कंडेम करते हैं कि कल जो है सो कॉल जो बंद का कॉल है वो नौजवानों की रिक्वेस्ट है, वो ठीक है, हम उसको इनकार नहीं कर रहे, लेकिन अभी कल करने का पोजीशन नहीं है। वो इसलिए नहीं है, कल हमारे हिंदू ब्रदर्स की जो है सो कल ईद है और साथ ही फिर हमारे जो लोग मर गए हैं जिनके घरों में, उनके लोग भी आ रहे हैं जा रहे, तो ये पूरा डिस्टर्बेंस होता, उनको फिर तकलीफ दिया होता। हमारा purpose Tandur development forum development करने का है, किसी के ख़िलाफ़ एहतजाज करना, किसी के ख़िलाफ़ कुछ बोलना, हम कभी भी नहीं चाह रहे। और ये बिल्कुल टोटली नॉन पॉलिटिकल है, ये कभी भी नॉन पॉलिटिकल ही रहेगा। आगे आपके सामने जो भी हमारा प्रोग्राम रहेगा बहुत जल्दी हम आपके सामने रख देंगे।
జరిగినటువంటి నిరీక్షణ కార్యక్రమం ప్రొటెస్ట్కు తాండూరు జనం కానీ ప్రజలు కానీ అందరూ సహకరించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా తాండూరు డెవలప్మెంట్ ఫోరం ఉన్నటువంటి ఉద్దేశము ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద పోరాడేటటువంటి అంశం మీదనే పనిచేస్తుంది. ఇది గమనించాల్సినటువంటి అవసరము. మనకు తెలపాల్సింది ఏంటంటే జరిగేటటువంటి పనులు మనము మంచి పద్ధతి లోపల జరగాలి, మంచి దీని లోపల జరగాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఇలా జాగృతి చేయడం జరిగింది. కావున రేపు బంధు అనేటటువంటి విషయం మీద టీడీఎఫ్ తరఫుకి ఎలాంటి ఇది లేదు, దాని గురించి ఆలోచన కూడా లేదు. టీడీఎఫ్ ఎప్పుడు పని చేసినా కానీ కూడా ప్రజల క్షేమం కోరి చేస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరొక్కసారి ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. రేపు కార్తీక పౌర్ణమి గౌరీ పున్నం ఉన్నది వలన అందరి ఇళ్ల లోపల గౌరీ పున్నం నోములు ఉంటాయి, పూజా కార్యక్రమాలు ఉంటాయి. అలాగే గురునానక్ జయంతి కూడా ఉన్నది. అలాగే ముఖ్యంగా చనిపోయిన వారి కుటుంబ వాళ్ళకని దూర ప్రాంతాలకేని కూడా బస్సులో ప్రయాణం చేసి రైల్లో ప్రయాణం చేసి వచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా రేపు జరగాలనేటటువంటి బంద్ను మనము ముందరికి పోస్ట్పోన్ చేసుకుంటా మరొక్కసారి ఆలోచన చేసి తర్వాత చూద్దాం అనేటటువంటి ఆలోచన మీద నిర్ణయం తీసుకున్నాం మనము. కాబట్టి రేపు యథావిధిగా ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.